Hi friends, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా అని కూడా అంటారు. ఈ శనివారం సంతలో కోళ్ల గాబులు వచ్చాయి. ఒకటి పదహారు వందలు అంటున్నాడు. బేరం అయితే ఉంటుంది, వంద రూపాయలు అటు ఇటు ఇస్తారనమాట. సంతలోకి మనం ఎంటర్ అవుతున్నాము. సంతకు గొర్రెలకు సంబంధించిన తాళ్ళు అవి స్టార్టింగ్లోనే ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇతను ఒక రెండు కొన్నాడు, గొర్రె పొడేళ్ళు తీసుకెళ్ళిపోతున్నాడు. పద్దెనిమిది వేలకు కొన్నాడంట. ఇక్కడ నాటుకోళ్ళు ఉన్నాయి. నాటుకోళ్ల గురించి ఒక సబ్స్క్రైబర్ నాటుకోళ్ల వీడియో కూడా చేయండి అంటే నేను నాటుకోళ్ల వీడియో చేయడం జరిగింది. పెద్దగా రాలేదు. నేను కూడా ఈరోజు కొంచెం లేటుగా వెళ్ళాను, పెద్దగా లేవు. ఇక మనం సంతలోకి ఎంటర్ అవుతే ఇక్కడ మనకి చుక్కజాల గొర్రె పొడేళ్ళు బాగా వచ్చాయి. ఇతను రెండు వేలకు ఈ చుక్కజాల పిల్ల కొన్నాడంట, తీసుకెళ్ళిపోతున్నాడు రెండు వేలకు. చుక్కజాల పిల్లలు ఇత ఇక్కడ బేరం అయిపోయింది. పెంచుకోవడానికి ఎనిమిది వేలు జత అంట. బేరం అయిపోయింది. వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, ఎంచుకుంటున్నారు. రెండు పిల్లలు, మూడు పిల్లలు అలా తీసుకొచ్చారు. దయచేసి మీకు ఏమన్నా కావాలన్నప్పుడు నాకు కామెంట్లో అడగండి, నేను ఆ రకంగా వీడియో చేస్తాను. ఒక కస్టమర్ మనకి చుక్కజాల పిల్లలు ఇక్కడ చూడండి, పొటేళ్ళు పిల్లలు చుక్కజాల అన్నీ మిక్స్ ఉన్నాయి. అయితే ఒక కస్టమర్ మనకి చుక్కజాల గొర్రె పొడేళ్ళ వీడియో పెట్టండి బ్రదర్ అని చెప్పి కామెంట్ పెట్టాడు. సో అతని కోసం అయితే ఈ వారం చుక్కజాల గొర్రె పొడే గొర్రెలు అన్ని గొర్రెలతో పాటు చుక్కజాల గొర్రెలు కూడా వీడియో తీశాను. అది లాస్ట్లో ఉంటుంది, వీడియో పూర్తిగా చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మేకలు కట్టలు కట్టలుగా వచ్చాయి. మేక పొడేళ్ళు, మేక పోతులు, సారీ పొడేళ్ళు అన్నాను, మేక పోతులు, గొర్రె పొడేళ్ళు. సంత బాగానే వాడి వేడిగా సాగింది. ధర కూడా రీజనబుల్గానే ఉన్నాయన్నమాట ధరలు. వాళ్ళు చెప్తారు, మనం ధరలు చూసి అడగాల, మనకు అనుభవం ఉంటే మంచిగా ఉంటుంది. చుక్కజాల పొడేళ్ళు ఇక్కడ చూడండి, వీళ్ళు కూడా కొనుగోలు చేశారు, ఎంతకో కానీ తీసుకెళ్ళిపోతున్నారు. ఇవి ఎర్ర పొడేళ్ళు, చిన్న పిల్లలు, చిన్న సైజువి. మేకలు మేకలు కూడా బాగా వచ్చాయి. సో ఫ్రెండ్స్, నా వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి మన్ని మేకల కట్ట, ఒక యాభై దాకా మేకల కట్ట ఉంది. కొనుగోలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా నాలుగు ఉన్నాయి చూడండి. గొర్రె పొడేళ్ళు చిన్న సైజువి, జత తొమ్మిది వేలుగా చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చాలా రోజుల సంది వీడియోలు తీస్తున్నాను, కానీ వీడియోలు పూర్తిగా చూడట్లేదు కస్టమర్, మన సబ్స్క్రైబర్లు. సో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంతవరకు నా వీడియో, నా ఛానల్ సబ్స్ అదేమంటారు మానిటైజ్ కాలేదు. మానిటైజ్ కానికి ఇంకా చాలా వ్యూస్ రావాల్సి ఉంది. సబ్స్క్రైబర్స్ అయితే ట్వంటీ ఫైవ్ కే అయినారు. సో మా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ నా వీడియోలకి లైక్లు కొడితే కొంచెం మానిటైజ్ అయిపోతుంది. దయచేసి గమనించగలరు. నేను త్రీ ఇయర్స్కి వెళ్ళి వీడియోలు చేస్తున్నాను, కానీ ఎందుకో నచ్చకనో నచ్చ నచ్చో వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కానీ వీడియోలు పూర్తిగా చూడట్లేదు, లైకులు కొట్టట్లేదు. సో ఈ వీడియో నాకు మంచి లైక్స్, మంచి వ్యూస్ వస్తాయని ఆశిస్తున్నాను. ఇక్కడ చూడండి, చుక్కజాల గొర్రెలు బాగా వచ్చాయి. దాంతోపాటు పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి ఒక జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నారు. నాకు తెలిసి పద్దెనిమిది వేలకైతే ఇస్తారు. దాన్ని బట్టి పిల్లలు కూడా ఉన్నాయి. ఆ గొర్రెలు కొంటే పిల్లలు కాళ్ళ కిందికని వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ గొర్రెలు దాని పిల్లలు ఇక్కడ ఉన్నాయి, వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఈ పిల్లలన్నీ దాంతో పాటు మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. పిల్లలకు ధర అయితే ఉండదు, తల్లితో పాటు వచ్చేస్తాయి. మొత్తం కట్టగుంటే వాళ్ళు అలా ఇచ్చేస్తారు పిల్లల్ని. చుక్కజాల గొర్రెలు చాలా వచ్చాయి ఈ వీడియోలో, ఈ వారంలో. వీడియో మొత్తం చూడండి.
ఇక్కడ చూడండి, ఈ గొర్రెలు కట్ట ఉంది. ఇవి ఏ జాతివో గొర్రెలు కామెంట్లో తెలియజేయగలరు. నాకు కూడా పెద్దగా తెలియదు, మీరు చెప్తేనే కానీ నాకు తెలుస్తుంది ఇవి ఏ రకమైన జాతి గొర్రెలు. దయచేసి కామెంట్లో పెట్టండి. ఇవి కూడా అమ్మకానికి వచ్చాయి గొర్రెలు, గొర్రె పిల్లలు. ఇక్కడ చూడండి, చుక్కజాలది పెద్ద కట్ట. ఈ కట్టలో మనకి ఇరవై వేలుగా చెప్తున్నారు. అన్నీ తీసుకుంటే ఒకలాగా, లేకపోతే ఒకటొకటి ఒకలాగా బేరం చేసుకుంటున్నారు. బేరం అవుతుంది. ఈ మంద ఎంబడి బేరగాళ్ళు తిరుగుతున్నారు, రేట్లు అడుగు అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే నాకు చుక్కజాల పిల్లలు పెట్టాలనుకున్నారో అవి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.